హోమ్ అరెస్ట్ జర హోమ్ అరెస్ట్ చేయడం జరిగింది మిమ్మల్ని. కాకపోతే మిమ్మల్ని జైలుకి తీసుకువెళ్ళాలి అనుకున్న స్టేషన్కి తీసుకువెళ్ళాలి అన్న టైంలో బీజేపీలో ఒక ముఖ్యమైన పర్సన్ వార్నింగ్ ఇచ్చారు అని తెలిసింది. అది నిజమేనా?
నాకైతే తెలీదమ్మా, నాకైతే తెలీదు యాక్చువల్గా.
అవునా?
నా I don't know everything. నాకు ఎవరితోటి, ఏ బీజేపీ లీడర్స్ తోటి, లేకపోతే నాకు ఏ పార్టీస్ తోటి నాకు సంబంధం లేదు. అయితే నాకు పో ఆఫీసర్ చెప్పడం ఏంటి అని అంటే, మేడం యాక్చువల్గా మిమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కే మేము తీసుకురావాలి, కానీ మీకున్నటువంటి ఈ దీనితోటి మేము మిమ్మల్ని అరెస్ట్ చేయలేదు. ఎందుకు అనంటే మీరు మాకు కోఆపరేట్ చేస్తారు అనేటటువంటి ఆ అండర్స్టాండింగ్ మాకుంది కాబట్టి మేము మిమ్మల్ని తీసుకురావట్లేదు మేడం అని చెప్పేసి అని వాళ్ళు స్పష్టంగా నాకు ఆఫీసర్స్ చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ ఇష్యూకి వచ్చిన తర్వాత అరెస్ట్ చేయలేదని నేను బాధపడుతున్నా. మీరేమో బీజేపీ నేత ఫోన్ చేశాడు ఆగిపోయింది అని మాట్లాడుతున్నారు. అరెస్ట్ చేసి ఉండున్నట్టయితే చుక్కలు ఇంకో రకంగా చూపించుండు ఉండేదాన్ని.
అంటే ఎందుకు అలా కోరుకుంటున్నారు మీరు?
ఎందుకలా కోరుకుంటున్నారు అని అంటే, నా ధర్మం గాడి తప్పుతుంది, నా ధర్మానికి తూట్లు పడుతున్నాయని నేను పోరాటం చేస్తే నేను ఎవరిని కొట్టలా, నేను ఎవరిని తిట్టలా, లేకపోతే నేను ఎవరిని కించపరచలా. వచ్చి తీసుకెళ్ళి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టావు. హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని, హిందూ స్త్రీల గురించి నీచాతి నీచంగా విగ్రహారాధనల గురించి మాట్లాడే వెధవల గురించి మేము కేసులు పెడితే ఒక్కడిని కూడా అరెస్ట్ చేసే దమ్ము వీళ్ళకుందా? ఎందుకు అరెస్ట్ చేయలే? చేసి ఉండి ఉండాల్సిందమ్మా. నెక్స్ట్ డే ఏంటనేది చూపించుండి ఉండేదాన్ని. Priya Chowdary కూర్చుంది కదా, ఉపన్యాసాలు చెప్తుంది కదా, కాదు ఫీల్డ్లోకి వెళ్తే ఏం జరిగింది వాళ్ళు చూశారు కదా. ఇంకా ఎక్కువ చూడాలని ఏమన్నా అనుకుంటారో చెప్పండి, చూపిస్తా. నేనే I'm I'm a practical person. కూర్చొని ఉపన్యాసాలు చెప్పే రకాన్ని కాదు, పైరవీలు చేసుకునే రకం అంతకంటే కాదు నేను.
కానీ ఏంటి మేడం అసలు ఇప్పుడు ఏంటి, ఏం జరగబోతుంది? లైక్ అంటే ఇంత స్ట్రగుల్ అవుతున్నారు, దీనికోసం ఇంత చేస్తున్నారు.
నేను స్ట్రగుల్ అవ్వట్లేదమ్మా, నేను గట్టిగా చెప్తున్నాను, I'm not getting any struggle. నేను పోరాటం చేస్తున్నా. అమ్మవారి గుడి కావాలి, గుడి కోసము నా గళం, అలాగే నా యొక్క చర్య ఏదైతే ఉందో, నా యొక్క నిరసన ఏదైతే ఉందో అది ఏ విధంగా చూపించాలో, ఏ ఏ దీంట్లో ఉండాలో నేను ఆ దీంట్లో నేను చెప్తూ వెళ్తూ ఉన్నాను.
కాదు మేడం, మీతో పాటు ఇదే పోరాటం స్టార్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది, కొంతమంది పక్కకు తప్పుకున్నారు, కొంతమంది భయపడో దేనికో లొంగిపోయో పక్కకు వెళ్ళిపోయారని మేము విన్నాము. బట్ మీరు మాత్రం ఎందుకు ఇంత గట్టిగా దీని మీద కూర్చొని ఉన్నారు?
నాకు శక్తి ఉన్నంత వరకు నేను డెఫినెట్గా కూర్చుంటానమ్మా.
మీకు ఎలాంటి థ్రెటనింగ్ కాల్స్ రాలేదా?
ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? చాలా మంది చాలా విధాలుగా భయపెట్టినారు. ఒక్కడే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, సావు ఎప్పుడైనా ప్రతి మనిషికి వస్తుంది, కానీ ఏం చేసి సచ్చినావు అనేటటువంటిది చరిత్ర చెప్పాలి.
సో మేడం, మొన్న జరిగిన అరెస్టుల కోసం చూస్తే మొన్న రెండు రోజుల క్రితం ప్రభుత్వ వైఖరి అనేది ఎంత దౌర్జన్యంగా ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో దాని గురించి అసలు మీరు ఎలా స్పందిస్తారు?
మామూలుగానమ్మా, ఎంత నీచమైనటువంటి సంస్కారంతో కూడిన ప్రభుత్వం అంటే, ఎప్పుడు నేను ఇలాంటి ప్రభుత్వాల పట్ల నేను ఇలాంటి మాటలు మాట్లాడను, కానీ కడుపు మండిపోయి ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఆడ మహిళలను అందరినీ కూడా, అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఈడ్చి అవతల పారేశారు. వాళ్ళు అక్కడ ధర్నాకి కూర్చొని మా అమ్మవారిని మాకు తెచ్చివ్వండి అని చెప్పేసి అని కూర్చుంటే వాళ్ళని నిజం చెప్తున్నాను కదా, కాళ్లే తొక్కేశారు ఆ బూట్లతోటి. ఆడవాళ్ళు చెప్తుంటే కడుపు తరుక్కుపోయింది తల్లి.
అబ్బా!
బూట్ల కాళ్లతో తొక్కారా, చేతులే తొక్కేశారా, ఈడ్చి అవతల పారేశారా, ఎక్కడెక్కడో టచ్ చేశారా, వాళ్ళు పడరాని అవమానాలు లేవు, పడరాని అవమానాలు లేవు. ఈ ఆడపడుచుల అవమానాలు ఏ ఒక్కడికి గుర్తుకురాలా, మా కులాన్ని అన్నారా అని చెప్పి ఒక్కొక్క నా కొడుకు పెట్టినటువంటి పోస్టులకి నా సమాధానం ఇది. ఆ ఆడపిల్లల్ని అంత ఘోరంగా చేస్తుంటే వాళ్ళు నాకు చెబితే ఎంత ఎంత క్షోభ ఉంటుంది మనసులో చెప్పండి, ఎంత ఆవేదన ఉంటుంది చెప్పండి.
నిజంగా. అప్పుడెప్పుడో సినిమాల్లో చూసాం మనం ఇలాంటివి.
అక్కడ నుంచి నేను నేను అవన్నీ విన్న తర్వాత నేను అక్కడికి చాలా సంయమనం పాటించి నేను ఏసీపీని చాలా గౌరవంగా అడిగాను, సార్ ప్రీ డెమాలిషన్ నోటీసులు ఎవరికి ఇచ్చారు, ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇది కూల్చేయమని చెప్పి, తర్వాత మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి వచ్చారు, మీకు ఇచ్చి ప్రొటెక్షన్ ఇవ్వమని అడిగినటువంటి డిపార్ట్మెంట్ ఎవరు, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా, ఎవరు మీకు ఇక్కడ ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి అని ఆదేశాలు ఇచ్చారు, ఆ లెటర్ ఇవ్వండి మాకు. అలాగే ఇక్కడ జరిగినటువంటి ఈ ఇది ఏదైతే ఉందో, ఈ కూల్చివేయటం అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రక్రియ, మీరు అందరికీ కూడా కాపలా కాస్తారు, మనుషులకి రక్షణ ఇస్తారు, దేవాలయాలకు కూడా రక్షణ మీరే. అలాంటిది మీరే మీ సారథ్యంలోనే మీ సమక్షంలోనే దేవాలయాన్ని కూల్చివేయటం జరిగింది. ఇది కరెక్టేనా?
హ్మ్.
ఇది ఒక మనో మా హిందువుల మనోభావాల్ని దెబ్బతీయటం కాదా అని అరి మాట్లాడుతుంటే ఆయన ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలే. ఆ అన్ని లెటర్లు మా దగ్గర ఉన్నాయమ్మా, మా దగ్గర ఉన్నాయమ్మా, మా దగ్గర ఉన్నాయమ్మా అని అన్న తర్వాత ఆ వాళ్ళు మహిళలు ఏడుస్తున్నారు, అమ్మ ఒక్కసారి లోపలికి వెళ్ళి చూస్తాం.
హ్మ్. అది చూపించాలి కదా!
ఎందుకంటే ఆ క్రిందటి రోజే బోనం పెట్టారమ్మ అమ్మవారికి, ఆ క్రిందటి రోజే ఆమె యొక్క ప్రాణప్రతిష్ఠ చేసి జాతర జరుపుకున్నారు.
హ్మ్.
మరి మరుసటి రోజు ఆమెకి ఏ విధమైనటువంటి కైంకర్యాలు ప్రసాదాలు ఇవ్వకపోతే ఎలా ఉంటది చెప్పండి?
అవును.
అసలు లోపల ఏం జరిగిందో చూడడానికి వెళ్తామంటే వాళ్ళ తరపు నుంచి నేను ఆ ఏసీపీని రిక్వెస్ట్ చేసి మహిళలను నన్ను పంపించండి సార్, మహిళలను పోమ్మా పో, హైలైట్ అయిపోదామని వచ్చావా పో అవతలకి అనేసి అని అన్నాడు. నాకు ఇంకా అసలు శివాలెత్తిందమ్మా. అంటే నేను ఇందాక మాట్లాడాను చూసావా, ఏ ఇతర మతాలకు సంబంధించిన ఏ మహిళలైనా దాడికి వెళ్తే ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉందా, ఈ ప్రభుత్వానికి చెయ్యేసే దమ్ముందా? అక్కడ వీళ్ళ పాత్ర ఏంటి, ఏ జాతి పాత్ర వీళ్ళది?
హ్మ్.
అది మానేసి ఈ విధమైనటువంటిది ఆ తర్వాత లోపలికి మహిళలు లోపలికి వెళ్తామని వెళ్ళేసరికి వాళ్ళని వెళ్ళనివ్వకపోతే అక్కడ ఉన్నటువంటి యువకులు అడ్డం పడితే వాళ్ళ మీద లాఠీ చార్జీ చేస్తే నేను వెళ్ళి అడ్డం పడ్డాను. ఎందుకంటే ఆడవాళ్ళ మహిళలు ముందుంటే వాళ్ళని ఆ దౌర్జన్యం చేయడం అనేది తగ్గుతుందని. వెళ్ళిన తర్వాత నన్ను పట్టుకొని ఒక ఒక లాగ్ యువతలకి లాగేసేస్తే నా నా మెడలో ఉన్నటువంటి తాళిబొట్టు తెగిపోయి ఇట్లా చీరలో పడిపోయింది. నేను చూసుకోలేదు, అది
మెడలో ఉన్న తాళిబొట్టు తెగిపోయి చీరలో పడిందా?
తెగిపోయింది. లాగ అసలు చీర దొరికితే చీర లాగేశారు, కుచ్చిళ్ళు లాగేశారు, చీరలు లాగేశారు, జుట్లు పట్టుకుని ఇచ్చేశారు.
ఇంత దా ఇంత దారుణమైన అన్యాయమా?
మరి ఎందుకు ప్రియా చౌదరి ప్రియా చౌదరికి పేరు ప్రఖ్యాతలు కావాలా? ఎవడ్రా మాట్లాడేది? ఆ మాట్లాడి లాగేసి జుట్టు పట్టుకొని లాగేశారు. ఆ ఆ తర్వాత మళ్ళీ తర్వాత నేను అది కూడా గమనించలా, మళ్ళీ రిక్వెస్ట్ చేసా, అది అవి కూడా నేను పట్టించుకోలే. ఆడవాళ్ళని లోపలికి వెళ్ళనివ్వండి, అమ్మవారిని చూడనివ్వండి అంటే అసలు ఎక్కడా తగ్గకుండా పదే పదే అదే మాట మాట్లాడుతున్నాడు ఆయన. హైలైట్లు అయిపోదామని వస్తారు ఇక్కడికి, హైలైట్ అయిపోదామని వచ్చావా అని అంటే ఇంకా అప్పుడు నాకు మామూలుగా మండలేదన్నమాట. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆడవాళ్ళు దూసుకుని లోపలికి వెళ్దామంటే మళ్ళీ అక్కడ ఘర్షణ జరిగింది. పోలీసులు విపరీతంగా మాట్లాడారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, మాట్లాడేసారు ఘర్షణ. మళ్ళీ వెళ్ళాను, చివరికి నల్లపూసల గొలుసు కూడా తెగిపోయింది. ఒక్క మాట నేను మాట్లాడుతున్నానమ్మా, ఆడ ఆ ఒక ఒక స్త్రీ మెడలో ఉన్నటువంటి, ఒక వివాహిత మెడలో ఉన్నటువంటి తాళిబొట్టు ఎప్పుడు తెగుతుంది, ఎప్పుడు తెంచుతారు
భర్త
కదా? అలాంటి సిచ్యుయేషన్లో అంత నీచంగా అవమానించబడినటువంటి ఒక స్త్రీ మనస్తత్వము ఎలా ఉంటుంది ఒక్కసారి చెప్పండి. పేరు ప్రఖ్యాతులను అడిగిన ఎదవల్లారా, పళ్ళు రాలగొడతాను ఒక్కొక్కడిని కూడాను. ఏ ఏమవుంట ఎంత ఆవేదన ఉంటుంది, ఎంత ఆవేదన ఉంటుంది. ఆ తర్వాత ఎవరో అన్నారు, ఇట్లా ఏలాడుతుంది ఇక్కడ హుక్కు పట్టేసేసి నా గొలుసు ఒకటి ఏలాడుతుంటే అప్పుడు నేను మాట్లాడుతూ చూసుకున్నాను, ఏంటిది గొలుసు ఏలాడుతుందని చూసుకుంటే మళ్ళీ గొలుసు లేదు, గొలుసు పోయిందని అనుకున్నాను నేను, it's gone. అయినా సరే నేను అది కూడా పట్టించుకోలేదమ్మా. నా గొలుసు తెగిపోయింది అనగానే బాధ వచ్చింది తప్ప గొలుసు పోయిందని నేను అసలు ఆలోచించాలి.
హ్మ్.
తెగి పడిపోయిందంటే ఒక సెంటిమెంట్ అనేది డెఫినెట్గా ఉంటుందా లేదా?
ఆ!
అసలు ఆ ఆవేదన అసలు నా వల్ల కాలేదు.
ఖచ్చితంగా.
ఇక ఆ గొలుసు తీసి ఇట్లా ఇది చేయంగానే అదృష్టం బాగుండి ఇట్లా లోపల ఉండిపోయింది ఆ గొలుసు, ఈ పమిట లోపల. అప్పుడు ఇమ్మీడియట్గా తీసి రెండు పెట్టుకుంటానికి కుదరదు ఇంకా, కాబట్టి ఇమ్మీడియట్గా తీసేసి పక్కన ఉన్నటువంటి మా పిల్లోడికి ఇచ్చేసేసి జేబులో పెట్టుకోరా నువ్వు అని చెప్పేసి అని మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేశానండి. మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేసి అవన్నీ ఆ బాధ మనసులో ఉంది, ఆ భయం మనసులో ఉంది, అయినా సరే వెళ్ళి సార్ ఒక్కసారి చూస్తాము, ఆడవాళ్ళని పంపించండి, ఏది పంపించండి అంటే మళ్ళీ దౌర్జన్యం జరిగి మళ్ళీ మాటలు మాట్లాడి మళ్ళీ ఇవే మాట్లాడే, ఏ పో, ఏ అవతల పో అంటే మేము ఇక్కడికి వచ్చింది ఎందుకండి?
ఇంత జరిగినా మీరు వెళ్లి రిక్వెస్ట్ చేసుకున్నారా?
మా అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి. మాకు ప్రతీకైనటువంటి అమ్మవారిని మీరు ఈ విధంగా చేస్తే మా అమ్మవారిని తిరిగి నెలకొల్పడానికి, అక్కడ మళ్ళీ ఆవిడ్ని పునః ప్రతిష్ఠించడానికి, లేదా ఆవిడ ఎలా ఉందో ఒకసారి చూసుకోవడానికి. ఆడవాళ్ళ అస్తిత్వం పసుపు కుంకాలు అక్కడ ఉన్నాయి. నా పసుపు కుంకాలకి నిలయమైనటువంటి ఆ తాళిబొట్టు తెగిపోయినా కూడా అమ్మవారు ఉందన్న ధైర్యం. కానీ అక్కడికే మీరు ఈ మాటలు మాట్లాడితే కోపం కట్టలు తెంచుకొని రాదా? అదే అయిపోయింది ఆ రోజు ఆ అవమానం.
అది జరిగిన తర్వాత ఆ మరుసటి రోజు బోనాలు పెట్టినప్పుడు ఆ ఆడవాళ్ళ బాధలు చెప్పనే వద్దమ్మా. వాళ్ళు తిండి తినడం మానేశారు. అందులో ఉన్న ఒక పెద్ద ఆవిడైతే ఆవిడ యాభై ఏళ్ల నుంచి ఆవిడే చేస్తుంది, ఆ కుటుంబమే చేస్తుంది. ఆమె అయితే అన్నం తినలేదు, పడిపోయి వెళ్ళిపోయి వచ్చే వాళ్ళందరికీ దండం పెట్టి కాళ్ళు మొక్కి, అమ్మవారు వస్తుందా అయ్యా, తీసుకురద్దు అయ్యా, మా అమ్మవారిని తీసుకురండి అయ్యా. ఎంత దీనంగా ఆవిడ కాళ్ళు మొక్కుతుందంటే, వెళ్ళి వచ్చే వాళ్ళ కాళ్ళు మొక్కుతుందంటే, ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత అరే ఉరే అని నేను చాలా తక్కువ మాట్లాడినా, నేను చాలా మర్యాదగా మాట్లాడానని అర్థం చేసుకోవచ్చు.
కుదిపేసినట్టు అయిపోతుంది.
అది అయిపోయిందా? ఆ తర్వాత నన్ను అమ్మనాబూతులు తిట్టారు, ఆ అవమానాల్ని తట్టుకున్నాం. ఇంకా ఇక్కడ చెప్తున్నాను, నా కొడకల్లారా కామెంట్లు పెట్టిన కొడుకులకి చెప్తున్నా, దరిద్ర దగుల్బాజీలకి చెప్తున్నాను. మొన్న జరిగినటువంటి దీంట్లో కుంకుమార్చనకు పిలుపునిచ్చినప్పుడు ఆ సంఘటనకి ఇంకా పరాకాష్ట ఏంటి అని అంటే, ఏ మగవాళ్ళైతే బొట్టు కనిపించిన మగవాళ్ళని అసలు వాళ్ళు ఏ పనికి వెళ్తున్నారో దేనికి వెళ్తున్నారో కాదు, బొట్టు పెట్టుకున్నాడు. ఎందుకంటే తెలంగాణలో చాలా మంది హిందువులందరూ కూడా దాదాపు మగవాళ్ళు బొట్టే పెట్టుకుని బయటకు వస్తారు వాళ్ళు. అది సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్. ఆడదానికి తాళి ఎంత సెంటిమెంటో చాలా భాగము తెలంగాణలో బొట్టు లేకుండా బయటికి రారమ్మా. అంత గౌరవిస్తారు హిందూ ధర్మాన్ని, ఆ యొక్క సంప్రదాయాన్ని అంత గౌరవిస్తారు. అలా ఏ పనికి వెళ్ళినా సరే వాళ్ళని పట్టుకోవడం, బొట్టు పెట్టుకున్నాడని లోపలేయటం, పట్టుకోవడం, బొట్టు అరే బొట్టు పెట్టినావు నువ్వు, నువ్వు అక్కడికే పోతున్నావు, నువ్వు పద, నువ్వు బొట్టు పెట్టినావు నువ్వు పద అంటే తాళి బొట్టుని ఎక్కిరించారు, బొట్టుని ఎక్కిరించారు.
అలా ఎంతమందిని అరెస్ట్ చేయాలి మేడం అలా అనుకుంటే?
నేను అదే చెప్తున్నానండి, ఎక్కడ ఏ సెంటిమెంట్ని తాకకూడదో ఆ సెంటిమెంట్ని తాకిన తర్వాత, మీరు టచ్ చేసిన తర్వాత మేము వదిలిపెడతామా? మాకు సమాధానం రాకుండా అక్కడ అమ్మవారిని మళ్ళీ మేము తిరిగి ప్రతిష్ఠించకుండా మేము వదిలిపెడతామా? ఎందుకు ఉండాలి? ఎంత దయనీయమైనటువంటి స్థితిలో ఇవాళ మనం ఉన్నామో, మా జోలికి రాలేదు కదా అని చెప్పి రాజకీయాలు చేసే నా కొడుకుల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు జనాలు, చెప్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా మాట్లాడండి, మర్యాదగా ఉండండి. మర్యాద నువ్వెంత దాటావో నేనంతే దాటాల్సి వస్తుంది. నేనేం చేతగాకి ఇక్కడ కూర్చోలా, జాగ్రత్త.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.